ఎస్,
జాయిగా అందిస్తా. నేను చెప్తాను నేను అప్పుడు.
ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక కల ఉంటుంది. అలాంటి కలే మాకు కూడా ఉంది. ఆ కలకి శంకుస్థాపన చేసిన వీడియో అనమాట ఇది. మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి, don't skip. Okay, hi అండి, welcome to my channel. And ఈరోజు నేను మా లైఫ్లో dream come true moment share చేసుకుంటున్నాను. That is our house, నన అవర్ హోమ్ శంకుస్థాపన. We done it simple as we like with two of our friends. యాక్చువల్గా ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి our house is almost ready. So ఈ పూజ క్లిప్స్ తర్వాత మీకు మరిన్ని క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. అండ్ శంకుస్థాపన రోజే బోర్ కూడా వేయించాము. అది ఎయిటీ ఫీట్లోనే మాకు వాటర్ వచ్చాయి, బట్ మేము వన్ థర్టీ ఫీట్ దాకా, వన్ థర్టీ ఫైవ్ ఫీట్ దాకా వెళ్ళాము. అంతా చాలా ప్రశాంతంగా జరిగింది. మాకు ముహూర్తం మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ రావడం వల్ల. Actually this is our big step in life. మా హస్బెండ్ is so Brave అని చెప్పచ్చు. ఎంతో బాధ తర్వాత, I mean after our flat sale, rented హౌస్కి షిఫ్ట్ అవ్వడం అండ్ then land తీసుకోవడం అండ్ లోన్కి వెళ్ళడం అండ్ ఇంత రిస్క్ తీసుకొని ఇది స్టార్ట్ చేసాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మా హస్బెండ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అనిపిస్తుంది నాకు ఈ వీడియో ద్వారా. అండ్ యా, శంకుస్థాపన రాయి అది, యా ఫైనలీ ఆ మూమెంట్కి వచ్చేసాము. ఆ రాయి అలా పెడుతున్నప్పుడు I felt so happy అనమాట. ఏమీ ఆటంకాలు రాకుండా అంతా బాగా జరిగా అనుకున్నట్టు జరగాలి అనుకున్నాను, అలాగే జరిగింది కూడా. I'm so happy. We are almost there to our goal. ఇంకో వన్ మంత్లో we're going to move in అనమాట మా న్యూ హౌస్లోకి. We're so happy. Please bless us. And yeah, after శంకుస్థాపన వర్క్ మాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది. మాకు మేము సెలెక్ట్ చేసుకున్న బిల్డర్ మాకు చాలా కంఫర్టబుల్గా ఉన్నారనమాట. మాకు నచ్చినట్టు కట్టించారు. So I made sure that ప్రతిదీ రికార్డ్ చేసుకోవాలి, ప్రతిదీ ఒక మెమరీ కింద నాకు ఉండిపోవాలి అని చెప్పి. అండ్ కిడ్స్ని కూడా most of the time include చేస్తూనే వచ్చాను. లైక్ వాళ్ళు పెద్ద అయిన తర్వాత మేము ఎంత కష్టపడ్డాము, ఎంత కష్టపడితే ఈ హౌస్ వచ్చింది అండ్ వాళ్ళ డాడీ ఎంత ప్రేమగా వాళ్ళ కోసం ఈ హౌస్ కట్టించారు అన్నది వాళ్ళకు కూడా తెలియాలి అని చెప్పి I recorded everything అనమాట. అంతా రికార్డ్ చేశాను, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ. అండ్ ఇది నాకు ఒక మంచి మెమరీ కింద ఉండిపోతుంది లైఫ్ లాంగ్.
నేను ఇంకా కిడ్స్ డైలీ వెళ్ళి ప్రోగ్రెస్ చూస్తూ ఉండేవాళ్ళం అనమాట కన్స్ట్రక్షన్ టైంలో. సో అలా తీసిన చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను లాస్ట్లో, చూడండి. If you like if you would like to know more details, అంటే అంతా జరిగిపోయిన తర్వాత అయ్యో ఇది ముందే తెలుసుకుని ఉంటే బాగుండేది అని కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని నాకు కూడా ఎదురయ్యాయి. అలాంటివి మీతో మీతో కూడా షేర్ చేసుకుంటాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? కమింగ్ వీడియోస్లో మోర్ డీటెయిల్స్ నేను పంచుకుంటాను మీతో హౌస్ గురించి. And I would like to show my house to you and షార్ట్స్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. Don't miss and try to like and subscribe my channel, then you will get the notifications. Notifications రావాలి అంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అది మాత్రం స్కిప్ చేయకండి, ఓకేనా? Okay, let's see you in the next video. Bye bye.